మళ్ళీ చెప్పు నా మాట. నీతిమంతుడుని భక్తి పడును అనుకుంటూ నరకం కూపములో పడిపోవటం కంటే, సాతానుతో సదాకాలం వేధింపబడడం కంటే, నాలో పశ్చాత్తాపడి పరిశుద్ధత కలిగి పరలోక రాజ్యములో సీయోను మీద ఉండకపోయినా ఆ పరలోకంలో ఇదొక మూలలో ఉన్న నాకు అది భాగ్యమే కదా. అంటే నా ఉద్దేశం ఏదో ఒక మూలలో ఉండమని కాదు, సియోనులోకి రావాలన్నది ఉపదేశం. దేవుని స్తోత్రం చెప్పు గట్టిగా, మంచిగా చెప్పాలి, హుషారుగా గట్టిగా. వాడి మోసాలలో మొదటి మోసం ఏంటి? దేవుని మీద నుంచి మన మైండ్ మళ్ళించి లోకాకర్షణల మీద పెడతాడు. జాగ్రత్త. రెండవది ఏంటి వాడి మోసాలలో? మనం భక్తి పరులం కాకపోయినా మనం భక్తి పరులు అని మనల్ని ఏం చేస్తాడు వాడు? మోసగిస్తాడు. వాడి మోసాలను నమ్మొద్దు. అందుకని ప్రతిరోజు మనలను మనమే ఏమంటారు, దేవుని యొక్క ఆ తూకములు నిలబడి వాక్యం ఎదుట మనల్ని మనమే పోల్చుకుని చూడాలి. నేను ఎలా ఉన్నాను, ఇంకా నేను తక్కువగానే ఉన్నాను, ఇంకా నేను కొదువుగానే ఉన్నాను. నాకు తెలిసిన ఒక భక్తిపరుడు ఉన్నాడు. అతను అన్నాడు, నేను పాపులలో చెప్పాలి ప్రధాన పాపిని అన్నాడు. కానీ ఏమన్నాడు? ఎక్కడో ఒక చోట, నేను మంచి చేయాలనుకుంటున్నాను కానీ నేను చేయాలనుకున్నది చేయలేకపోతున్నాను. నేను ఏదైతే చేయకూడదు అనుకుంటున్నానో నేను దానినే చేస్తున్నాను. అయ్యో దౌర్భాగ్యుడనైన మనుషుడిని నేను, ఈ మరణ శరీరములో నుండి నన్ను ఎవరు విడిపిస్తారు? పాపం అనే నియమం అతనిలో పనిచేస్తుంది. అయ్యా అయ్యా విను విను. అయితే జీవిత చివరిలో మాట్లాడుతూ ఈ సాక్ష్యం చెప్పాడు. మంచి పోరాటమును పోరాడితిని, నా విశ్వాసమును కాపాడుకుంటే, నా పరుగును కడముట్టించి అని అన్నాడే. ఏమంటున్నాడు? నా పరుగును నేను శక్తివంతంగా కడముట్టించాను, ముగించాను. I finish my race well. స్టార్టింగ్లోనేమో పాపులలో ప్రధాన పాపిని అన్నాడు, దౌర్భాగ్యుడు నేను మనుషుని అన్నాడు. జీవితం అలా ముగించబడలేదే, ముగింపు రమ్యంగా ఉందే, ముగింపు మహిమగా ఉందే. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. మన జీవితాలలో ఇప్పుడు మనం ఉన్నాం. ఒక్కొక్క రోజు దేవుని దగ్గర విరిగి నలిగిన హృదయాలతో మనం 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 మనల్ని మనం మార్చుకుంటూ చివరికి ప్రభు ఇంటికి రమ్మన్నప్పుడు నువ్వు నోరు తెరిచి చెప్పగలగాలి, మంచి పోరాటమును పోరాడి నా పరుగును నేను కడముట్టించాను, నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను, నాకు ఒక నిరీక్షణ ఉన్నది, ఇకను దేవుని నీతి కిరీటం నా కొరకు సిద్ధపరచబడి ఉన్నది. చేతులు తీసి గట్టిగా స్తోత్రం చెప్పు, గట్టిగా మంచి చెప్పాలి. హాలలో.